హాయ్ అండి, welcome back to our channel Srushtinaina Fashions. 3 piece dresses పెడతానని చెప్పాను, సో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో పెట్టలేదండి, అప్లోడ్ చేయలేదు. సో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి 3 పీస్ సెట్స్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. రాఖీ పౌర్ణమి ముందు ఉంది కదా, మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మీ సిస్టర్స్ కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో 3 పీసెస్ సెట్స్ తీసుకొచ్చానండి. మంచి కలర్స్, కొన్ని వచ్చేసి కొన్ని సైజెస్ ఉన్నాయండి, ఒక 2-3 సైజెస్ ఉన్నాయి. నేను మెన్షన్ చేస్తాను సైజెస్ కూడా ఇక్కడే. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, కంప్లీట్గా మగ్గం వర్క్ అండి. నెక్ పార్ట్ మొత్తం కంప్లీట్గా మగ్గం వర్క్, కంప్లీట్గా మగ్గం వర్క్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్లో వస్తుందండి, ఫ్లోరల్ ప్రింట్లో. అండ్ డ్రెస్ లుక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్లో వస్తుందండి. Top and bottom dupatta 3 pieces వస్తాయండి. దీంట్లో సైజెస్ వచ్చేసి ఎం అండ్ XXL ఉన్నాయండి. L and XL not available, M and XXL available అండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 అండి, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Srushtinaina Fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. ఇది చాలా ట్రెండ్ అయిందండి, చాలా మంది దగ్గర ఉంది, చాలా ట్రెండ్ అండి. ఇది లాస్ట్ ఒకటే పీస్ ఉందండి. ఎం సైజ్ అవైలబుల్ అండి, only M size available. 3 piece set అండి, కంప్లీట్గా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది. అండ్ బాటమ్ అండి, ఖాదీ బాటమ్ ఇలా ఈ విధంగా ఉంటుందండి లుక్. వేసుకుంటే చాలా నీట్గా ఎలిగెంట్గా బాగుంటుందండి. ఓన్లీ 1300 అండి, 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో.
ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్ అండి, కంప్లీట్గా మగ్గం వర్క్ అండి ఇది. అండ్ దుపట్టా వచ్చేసి ఫ్లోరల్, ఈ విధంగా దుపట్టా వచ్చింది. మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుందండి, ఇది బాగుంటుంది. ఓన్లీ సైజ్ వచ్చేసి ఎక్సెల్ అవైలబుల్ అండి. దీంట్లో ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్. బిఫోర్ వచ్చేసి ఇది మనం 1445 అండి. మిగతా సైజెస్ వచ్చేసి 1445 సేల్ చేసాం. కానీ ఇప్పుడు మనం ఓన్లీ 1300కి సేల్ చేస్తున్నామండి. 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సెట్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సెట్స్ ఇందులో ఏవైనా మీరు టూ సెట్స్ ఆర్డర్ చేసుకుంటే 2500 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ తీసుకుంటే, వన్ తీసుకుంటే 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ దీంట్లో XL size available. And next వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఈ డిజైన్ కూడా మీ అందరికి బాగా తెలిసే ఉంటుంది. పర్పుల్ కలర్ అండి. ఇది కంప్లీట్గా మంచి మగ్గం వర్క్ అండి, నీట్ మగ్గం వర్క్ ఉంది. అండ్ హ్యాండ్ కూడా వచ్చిందండి, మగ్గం వర్క్ హ్యాండ్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి ఖాదీ దుపట్టా అండి, మంచి కాటన్లో దుపట్టా వచ్చింది. లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి M and L sizes are available అండి. M and L sizes available, only M L L sizes available అండి. అండ్ వైట్ ప్యాటర్న్, ఇది కంప్లీట్లీ మంచి ఎంబ్రాయిడరీ అండి, కాటన్ ఫ్యాబ్రిక్. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా అండి. ఇది ముందు వచ్చేసి 1450, 1490 కూడా సేల్ చేసామండి. ప్రజెంట్ వచ్చేసి 1300 సేల్లో పెట్టాము. ఓన్లీ 1300 అండి, 1300 విత్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో వచ్చేసి 46 అంటే త్రిబుల్ ఎక్సెల్ అండి. Triple XL size available and 40 also available అండి. L size, L and triple XL size available, రెండు సైజెస్ ఉన్నాయండి దీంట్లో ఓన్లీ. మీకు దీంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ మనం రేపు మార్నింగ్ కొరియర్ చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. Srushtinaina Fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. దీంట్లో వచ్చేసి 46 and 40 sizes available, L and triple XL sizes available ఉన్నాయండి. Only 1300 with free shipping అండి. వన్ తీసుకుంటే 1300 ఫ్రీ షిప్పింగ్, టూ సెట్స్ తీసుకుంటే 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ అండి.
వైలెట్ అండి, కంప్లీట్ నీట్ లుక్ ఉంటుందండి. ఎప్పుడు తీసుకొచ్చినవి సోల్డ్ అవుట్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఇప్పుడు కూడా మీకు కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ మగ్గం వర్క్ అండి, పర్పుల్ కలర్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఆర్గంజా దుపట్టా బాగుందండి. దుపట్టా కూడా చాలా ఎలిగెంట్గా ఉంది, ఈ విధంగా ఉంది. 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవ్వరు ఇవ్వలేరు 1300లో, ఈ ప్రైస్లో 1300లో ఎవ్వరు ఇవ్వలేరండి మీకు. 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి తీసుకుంటే 1300 with free shipping and two తీసుకుంటే 2500 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో M to XXL size 4 sizes available అండి. ఇప్పుడు ఇంకా ఇప్పటి నుంచి చూపించే వాటిల్లో 4 sizes available, M to XXL available అండి. 4 సైజెస్ అవైలబుల్. దీంట్లో కూడా M to XXL sizes available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాటర్న్ అండి. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్ మగ్గం వర్క్ అండి. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి, గ్రీన్. ఇది వచ్చేసి దుపట్టా, ఖాదీ దుపట్టా అండి. ఇది కూడా కంప్లీట్ సేమ్ అండి, 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా M to XXL sizes available. Next వచ్చేసి పింక్ చూడొచ్చండి, నెక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ దీనికి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చిందండి. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది, హ్యాండ్ కూడా వర్క్ వచ్చిందండి మీకు. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది. లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. Only 1300 with free shipping అండి. మీకు ఎవ్వరు ఇవ్వలేరు, మీరు చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి. 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ ఎవ్వరు ఇవ్వలేరు. అండ్ 2 సెట్స్ తీసుకుంటే మనం 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి ఆఫర్లు మరెన్నో తీసుకొస్తాను మీ ముందుకి. నెక్స్ట్ వచ్చేసి లైట్ పర్పుల్ అండి. లైట్ పర్పుల్, ఇదంతా కంప్లీట్గా మగ్గం వర్క్ అండి. ఇది వచ్చేసి షివోలి ప్రింట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. దుపట్టా వచ్చేసి షివోలి ప్రింట్లో లైట్గా సీక్వెన్స్ వర్క్తో దుపట్టా వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ ఇది దుపట్టా బాటమ్ కూడా మంచిగా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు కింది పార్ట్ బాటమ్ నెట్ పైన కూడా ఇట్లా వర్క్ వచ్చిందండి మనకి, మగ్గం వర్క్. నెట్ పైన కూడా మంచిగా మగ్గం వర్క్ వచ్చింది బాటమ్కి. Only 1300 with free shipping అండి. మీ సిస్టర్స్కి ఎవరికైనా రాఖీ పౌర్ణమికి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మంచి ఆపర్చునిటీ అండి మీకు. 1300కి మీకు ఎవరు ఇవ్వలేరండి బయట, ఇది నేను గ్యారంటీ ఇస్తాను. ఇది వచ్చేసి ఒక వైట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదంతా కంప్లీట్గా మగ్గం వర్కే అండి. కంప్లీట్గా ఇదంతా మగ్గం work, white and bottom also white colour అండి. ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా, మంచి మల్టీ కలర్ దుపట్టా వచ్చేసిందండి, multi colour. Only 1300 with free shipping. Next one black, వచ్చేసి బ్లాక్ కలర్ అండి. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇది ఒకటి మాత్రం ప్రైస్ చేంజ్ అండి, only 1000 rupees, only 1000 rupees అండి. ఇది ఒకటి మాత్రం price change, only 1000 rupees with free shipping అండి. 4 సైజెస్ అవైలబుల్ అండి, M to XXL sizes available, 4 sizes available. ఇది వచ్చేసి 1000 rupees, only 1000 rupees with free shipping అండి. 3 పీస్ సెట్, ఇది కూడా 3 పీస్ సెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కూడా బాగుంటుంది. దీని దుపట్టా అయితే హైలైట్ వచ్చిందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా మాత్రం దుపట్టాకే 400-500 పెట్టొచ్చండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉందండి look. Only 1300 with free shipping అండి. మీరు రెండు తీసుకుంటే 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కంప్లీట్గా వర్క్ వచ్చిందండి. బాటమ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్గా మంచి వర్క్ వచ్చిందండి. ఇది వచ్చేసి దుపట్టా అండి అండ్ బాటమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. కంప్లీట్గా మగ్గం వర్క్ అండి. కంప్లీట్గా మగ్గం వర్క్ బ్యూటిఫుల్గా ఉందండి. దీంట్లో కూడా 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. M to XXL sizes available. Dupatta వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇది వచ్చేసి దుపట్టా అండి. Only 1300 with free shipping అండి. మీరు ఎనీ టూ తీసుకుంటే 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you so much for watching this video friends.